చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. నేనైతే ఆ ప్రెస్ మీట్ని చూడలేకపోయాను, నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. అయితే మా మీడియా సెల్ వాళ్ళు బ్రీఫ్ చేయడం జరిగింది. మూడు ముక్కల్లో చెప్పండి అని అడిగాను. వాళ్ళు నిజంగానే మూడు ముక్కల్లో చెప్పారు. మొదటిది ఏదో టెలిఫోన్ డేటా గురించి అని చెప్పి మాట్లాడారు అని చెప్పడం జరిగింది. కాల్ డేటా, టెలిఫోన్ డేటా కాదు, కాల్ డేటా గురించి మాట్లాడారని చెప్పడం జరిగింది. అమ్మ, మా ఇంట్లో కూడా నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మా ఇంట్లో మహిళలకి ఒక న్యాయం, బయట మహిళలకు ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు.